hi hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు 28వ తారీఖు 12 నెల 2024. సో గైస్, గల్ఫ్లో ఇప్పుడు హాట్ టాపిక్ అంటూ ఉంది అంటే అది కువైట్లోనే. సో ఇదేంటంటే ఒక పిలిపినో హౌస్ మేడ్ 1.5 ఇయర్ బాబుని వాషింగ్ మిషన్ వేసేసి ఆన్ చేయడం వలన ఆ బాబు చనిపోయాడు. సో అయితే ఇమీడియట్గా సిఐడి వాళ్ళు వచ్చి ఈ పిలిపినో హౌస్ మేడ్ అరెస్ట్ చేశారు. పిలిపినో ఎంబాసీ కూడా స్పందించింది. Filipino embassy condemns tragic incident involving Kuwaiti child and Filipino maid. అంటే ఫిలిపినో ఎంబసీ వారు మేము ఈ జరిగిన వార్త విని చాలా షాక్ అయ్యాము. సో మీ దిగ్భ్రాంతికి గురయ్యాము. సో సంతాపాన్ని కూడా తెలియజేస్తున్నాము. అయితే కువైట్ అధికారులకి ఈ విచారణ నిమిత్తం అన్ని విధాలుగా మేము సహకరిస్తాము. నెక్స్ట్ ఫిలిపినో యొక్క కమ్యూనిటీ నుండి కూడా ఫిలిపినో హౌస్ మేడ్ ఎవరైతే ఉన్నారో ఈమెకి లా సపోర్ట్, న్యాయపరంగా కూడా సపోర్ట్ ఇస్తామని చెప్పి తెలియజేశారు. సో వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు స్పందించి సో ఆమెకు లా సపోర్ట్ ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. అయితే కువైట్ లోకల్ వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా అనుకుంటారు, ఇప్పుడున్న పొజిషన్లో అందరూ ఊహించగలం. ఆ మహిళను ఏదో చేయాలి, సంథింగ్ సంథింగ్ అనుకుంటారు. అయితే ఎక్స్పర్ట్ కమ్యూనిటీ వాళ్ళు, ఎక్స్పర్ట్ కమ్యూనిటీ అంటే not only Filipino అండి, అన్ని రకాల ఎక్స్పర్ట్ కమ్యూనిటీ వాళ్ళు కూడా రకరకాల ఆలోచనతో రకరకాల కామెంట్లు చేస్తారు. ఇదేంటంటే గతంలో ఒక ఎక్స్పర్ట్ని చంపేస్తే, కువైతీ వ్యక్తి ఎవరైనా చంపేస్తే అతనికి మతి స్థిమితం సరిగా లేదని చెప్పి కేసు ఫైల్ చేస్తున్నారు. అతనికి ఆ కమ్యూనిటీ వాళ్ళు అతను కాపాడడానికి మతి స్థిమితం సరిగా లేదని చెప్పి కేసు ఫైల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈమె కూడా అలాగే రాసుకోండి, ఈమెకు మతి స్థిమితం లేదు ఇలా జరిగిందని చెప్పి రాసుకోండి అని చెప్పి కొందరు రకరకాల కామెంట్లు వ్యంగ్యంగా చేస్తున్నారు. సో ఏదేమైనా జరిగినా కానీ ఒక 1.5 ఇయర్ బాబు బయట ప్రపంచాన్ని చూసేలోపు అతని ప్రాణం పోయింది. ఇది చాలా విచారకరమైన విషయం. సో మరి తదుపరి విచారణ ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి, అప్పుడు తెలియజేస్తాను. అంతవరకు బాబా. ఇప్పుడు ఇంతకు మించి గల్ఫ్ దేశాల న్యూస్ అంటే ఏం లేదు, ఇదే హాట్ టాపిక్. సో గల్ఫ్లో ఉన్న హాట్ టాపిక్ అంటే ఫిలిపినో హౌస్ May Day. So guys, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.